అబ్బరకొండ ఎన్ని తీర్ల ఇచ్చేంతలా దొంగలు అయిపోయిరు నరలోకంలో. వామ్మ వస్తూనే ఉండు పెద్ద మనిషిని ఐదర బుదర అనే ఉండు, కథ వేసుకొని పోతూనే ఉండు. ఓ అమ్మ మిట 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 చూస్తుంటే సంచి నింపుకొని పోతుండు. అబ్బరకొండ ఇక చూడు దొంగతనం ఎంత ముద్దుగుంది. హరి గోవింద గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద బ్రహ్మం పంగనామాలెట్టి పంతుల్లమని చెప్పి దొంగ మాటలు నేర్చి దోసుక తింటుండ్రు. ఇక మరి ఇప్పటిదాకా మనం ఎటువంటి దొంగలు చూసినాము? ఊళ్ళలకు వస్తుంటా పోతుంటా షెడ్డ పడ్డ పసిగట్టి ఎవరెవరు వస్తుర్రు ఎవరెవరు పోతుర్రు ఏంది ఏం కథ మూలం సాలం మీకు అది చెప్తాం ఇది చెప్తాం జాతకం చెప్తాం జ్యోతిష్యం చెప్తాం అనుకుంటా మాటలు నేర్చి గిసవంటి రకంగా ఏషాలు వేసుకుంటా పగటీలి పగటీలి జాడలు గుంజుకుంటా పసిపట్టుకుంటా ఎవరు వస్తుర్రు ఎవరు పోతుర్రు అని ఈ రకంగా దొంగతనాలకు ఎగబడుతుర్రు లోకం మీద. ఇక గదే తరికన వామ్మో ఓ దగులు బాజీ బజబాజుగాడు బురక ఏషం కట్టి కత్తి తీసుకొని ఒకడు హెల్మెట్ పెట్టుకొని ఇగో ఈ రకంగా ఓ షాపుల medchal కాడనుల్లా మళ్ళా పోలీస్ స్టేషన్ కానీ ఆ పోలీస్ స్టేషన్కు ఆనుకొని ఉన్న జగదాంబ నగల షాపుల పాపం శేషారంపై కత్తితోని దాడి చేసి ఇగో ఈ రకంగా దొంగతనానికి ఎగబడి ఇగో ఎట్ట నిట్ట నిలువున పారిపోతుండో చూడు ఈ దొంగ దగులుబాజిగాడు. అమ్మర కొడుక గిసవంటి దొంగలు గిట్ట తయారయ్యారంటే ఇక రేపు రేపు ఇక పానాలు అరిసెలు పెట్టుకొని బతకవలసిన రోజులు వచ్చినాయి. కానీ అన్యాయం పాడువాడా వాయ్య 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 పాపం. ఇగో ఏమో అంటుండు చూడు ఈ పిల్లగాడు. ఆ చెప్పినగా నీ అమ్మాయి ఏంది అసలు ఏం జరిగింది చెప్పు.
నా పేరు Suresh, Shri Jagadamba jewellers, Medchal police station పక్కన. మా డాడీ ఈడ కూర్చుండే, నేను లోపల ఉండే. అప్పటికి వాళ్ళ దొంగలు ఇద్దరు వచ్చి చాకు తీసుకొని వచ్చారు. ఒకరు బుర్కాలు ఉన్నాడు, ఒకడు హెల్మెట్ వేసుకొని ఉండే. బుర్కా అయినా చాకు తీసి మా డాడీకి పొడిచిండు. తర్వాత మా డాడీ బ కంట్రోల్ చేయని బయటికి ఉరికితే వాళ్ళు ఉరికేసిర్రు.
तू भी भगा।
నేను కూడా బయటకు వచ్చేసిన.
कुर्सी पे।
ఇంకా కుర్చీ బయట బయట పడేస్తే ఆయనకు తాకింది. తాకితే ఆయన కొంచెం కింద పడ్డారు. మళ్ళీ ఆయన బండి బండి హెల్మెట్ అయినా బండి నడిపేసి వెళ్ళిపోయారు ఇద్దరు.
ఎట్లా?
ఎట్లా అన్నా పోలీస్ వాళ్ళకి చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్ళని పట్టుకోవాలి.